ఈ వాహన మిత్ర అనే పథకాన్ని మేము మేనిఫెస్టోలో పెట్టకపోయినా కూడా ఈ స్త్రీ శక్తి పథకంలో ఏదైతే ఉందో ఉచిత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, దానివల్ల ఆటో డ్రైవర్లు చాలా మంది నష్టపోతారు అని భావించి మా ఎన్డీఏ ప్రభుత్వం సీఎం గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు అందరూ కూడా ఆలోచన చేసి, ఎందుకంటే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అన్ని వర్గాల వాళ్ళకి లబ్ధి చేకూరేలాగా ఉంది కాబట్టి ఆటో వాళ్ళు కూడా నష్టపోతారనే ఉద్దేశంతోన వాళ్ళు అడగకపోయినా కూడా ఇంతకుముందు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పదివేల రూపాయలు ఇచ్చారో దానికంటే ఎక్కువగా కూడా అంటే ఒక పదహైదు వేల రూపాయలు వీళ్ళకి ఇవ్వడం వలన వీళ్ళు కూడా లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతోన ఈరోజు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనం చూస్తున్నాం ఫ్రీ బస్ అనేటప్పటికీ ఆటోలు ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి వెళ్ళాలంటే వాళ్ళకు చాలా తక్కువైపోతుంది ప్రయాణం. చాలా మంది ఆటోలో ప్రిఫర్ చేసే వాళ్ళు చిన్న ఊర్లకు ఇప్పుడు ఇక్కడ నుంచి ఆదోని నుంచి వేరే గ్రామాలకు వెళ్ళాలంటే ఫ్రీ బస్సు కాబట్టి ఉచితంగా వెళ్ళిపోతారు. ఆటో వాళ్ళకు నష్టం కలుగుతుందనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల తొంభై వేల మంది ఆటో డ్రైవర్లు అయితేనేమి, క్యాబ్ వాళ్ళు అయితేనేమి, అదేవిధంగా స్కూటర్ వాళ్ళకి వీళ్ళకందరికీ కూడా లబ్ధి చేకూరే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని తీసుకురావడం అనేది నిజంగా మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఆటో డ్రైవర్లు అన్న వాళ్ళు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ రోజు పదకొండున్నరకి చంద్రబాబు నాయుడు గారు బటన్ నొక్కుతారు కాబట్టి వాళ్ళ అకౌంట్లోకి డైరెక్ట్ గా నేరుగా వాళ్ళ అకౌంట్లోకే పడుతుంది. ఇది ఎవరికి అంటే ఖచ్చితంగా ఎవరైతే సొంత ఆటో ఉంటుందో వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ వచ్చే విధంగా ఉంది కాబట్టి ఆల్రెడీ అందరివి కూడా డీటెయిల్ అన్ని తీసుకున్నారు. ఈ రోజు పదకొండు గంటలకి వాళ్ళకి అకౌంట్ లోకి పోతుంది కాబట్టి నేను చాలా సంతోషంగా ఉన్నాను. మా ఎన్డీఏ ప్రభుత్వము ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి తీసుకుని పోయే విధంగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి ఆశీర్వాదంతోనే ఈ రోజు చేస్తున్నారు. అన్ని వర్గాల వాళ్ళు ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారు. ఒక పక్క మహిళలు అయితేనేమి, ఒక పక్క మిగతా అన్ని వర్గాల వాళ్ళు అయితేనేమి చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటామని చెప్పి మా ఆటో డ్రైవర్లు అందరి తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మరియు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అదే నారా లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు మరియు ఎన్డీఏ కూటమి జనసేన మరియు బీజేపీ పార్టీలకి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వాహనమిత్ర అనే పథకాన్ని మేనిఫెస్టోలో పెట్టుకోకున్నా కూడా ఇప్పుడు వాహనమిత్ర పథకాన్ని రెండు లక్షల తొంభై వేల మంది ఆటో కార్మికులకి, అదేవిధంగా నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల బడ్జెట్ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా విడుదల చేస్తున్నారు. ఈ ఎన్డీఏ కుటుంబం వల్ల ఫ్రీ బస్సు వదిలాడు. ఆ ఫ్రీ బస్సు వలన ఆటో కార్మికులకు కొంచెం అన్యాయం జరుగుతుందని గమనించి ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు కార్మికులు కూడా బాగుండాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని ఈరోజు ప్రతి ఒక్కరి అకౌంట్లో పోతున్నాయి. ఇందుకు ఇచ్చిన మన చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కృష్ణమ్మక్క గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు. పోయిన గతంలో పదివేలు ఇచ్చినారు. ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదహైదు వేలు ఇచ్చినారు. దీనివల్ల మా ఆటో వాళ్ళ ఇబ్బందులన్నీ సహకరించినాయి. చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు, నారా లోకేష్ గారికి ధన్యవాదాలు, పవన్ కళ్యాణ్ ధన్యవాదాలు. నా పేరు చంద్రశేఖర్, నేను ఆటో డ్రైవర్, ఆదోని ఇంద్రనగర్.
జై తెలుగుదేశం, మాట్లాడారు.
జై జై తెలుగుదేశం.
రైట్.
నైట్ పెట్టాను నేను చెప్తాను.
తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం. కృష్ణమ్మక్క, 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 కృష్ణమ్మక్క. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. నారా లోకేష్ నాయకత్వం.
నారా లోకేష్ బాబు గారికి, నారా లోకేష్ బాబు గారికి, నారా లోకేష్ బాబు గారికి, కృష్ణమ్మకి నాయకత్వం, కృష్ణమ్మకి నాయకత్వం, కృష్ణమ్మకి నాయకత్వం, కృష్ణమ్మకి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం.
ఈరోజు ఎంతో శుభదినము. ఎందుకంటే ఆటో వాళ్ళు కష్టాలు తెలుసుకొని ఈరోజు ఆటో వాళ్ళకి పదహైదు వేలు వేయడం జరుగుతున్నది. అందుకనే నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి, అదే పవన్ కళ్యాణ్ గారికి, మోదీజీ గారికి అందరికీ ధన్యవాదాలు.
మన స్త్రీశక్తి జరగడం లేదా?
న్యాయం వరకు పర్వాలేదు. ఎందుకంటే ఇప్పుడు ఏదో మామూలు ఇన్సూరెన్స్కి వాటికి వీటికి మొత్తము జరుగుతున్నది. మళ్ళీ ఇంక జరిగేది ఏమంటే ఇప్పుడు చేస్తున్నది కాబట్టి మంచిగా చేస్తున్నది అది. కానీ
లబ్ధి చేకూరుతుందంటారా? ఏ రకంగా అనుకోవచ్చు?
మామూలు పాసింగ్ ఇన్సూరెన్స్ వరకు లబ్ధి కొద్దిగా పొందగలము.
ఏం పేరు నీ పేరు?
నా పేరు అంబరీష్, రాజీవ్ గాంధీ నగర్.
నమస్కారం. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఆటో డ్రైవర్లకి ఈరోజు ఒక్కొక్కరికి ఆటో డ్రైవర్ ఓనర్కి పదహైదు వేల రూపాయలు ఇవ్వడము మా కార్మిక సోదరులందరికీ కూడా ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. దానికి అదనంగా యాభై పర్సెంట్ పెంచి కాసి పదహైదు వేల రూపాయలు ఇవ్వడం ద్వారా ఆటో డ్రైవర్లు ఈరోజు చాలా హర్షం వ్యక్తం చేయడం జరుగుతూ ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నా పేరు బోయ మల్లికార్జున, టిఎన్టీయూసీ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి.
నాలుగు గంటలకు ఆటో డ్రైవర్కి auto driver, maxi cab, motor cab.